ప్రియ విశ్వాసులారా, ఈ ఉదయము వాక్య ధ్యానంలో పాల్పొందుతున్న మీకు యేసు ప్రభుల వారి పేరిట ఆహ్వానం తెలియజేస్తున్నాను. ప్రార్థించుదము. కనికరం గల ప్రభువ, వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మలను బలపరచమని యేసయ్య దివ్యనామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము కీర్తనల గ్రంథం ముప్పై ఏడవ కీర్తనలో మరొక ప్రాముఖ్యమైన ధ్యానాంశాన్ని మనము ధ్యానిస్తున్నాం. ఆయన చేయి పట్టుకొని నడిపించే దేవుడు. నీతిమంతులు పడినను వారు నిస్సహాయులుగా ఉండరు, లేవలేని స్థితిలో ఉండరు, వారు లేచి నిలిచెదరు అనే బలమైన మాటల్ని చూస్తున్నాం. రెండు ప్రాముఖ్యమైన విషయాలు కనబడుతున్నాయి. దేవుని బిడ్డలు పరిశుద్ధ జీవితం జీవించేవారు, దేవునితో నడిచేటువంటి వారిని యేసయ్య చేయి పట్టుకొని నడిపిస్తున్నారు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధుడైనటువంటి దేవాదేవుడు తన ప్రియులు, తన బిడ్డలు, తన విశ్వాసులను చేయి పట్టుకొని నడిపిస్తూ ఉన్నారు. అయితే ఎప్పుడు నీతి మార్గములో నడిచినప్పుడు, నిన్నటి నుంచి ధ్యానిస్తూ ఉన్నాం, దేవుని విశ్వాస క్రియలను జరిగించినప్పుడు, దేవుని పనులు చేయుటకి ఇష్టపడినప్పుడు ఆయన చెయ్యి పట్టుకొని నడిపిస్తూ ఉన్నాడు. మన చెయ్యి పట్టుకోవడం అనేటువంటి అనుభవము బాల్యంలో చిన్నపిల్లలు నడుస్తున్నప్పుడు దారి తప్పిపోకూడదని, లేదా వారికి భయం కలిగినప్పుడు, వారు కష్ట సమయంలో ఉన్నప్పుడు ధైర్యం కొరకు తండ్రి తల్లి చేయి పట్టుకుంటారు. తల్లి చెయ్యి తండ్రి చేయి పట్టుకొని పిల్లలు ధైర్యాన్ని పొందుతారు. చేయి పట్టుకున్నప్పుడు మాతో ఒకరు ఉన్నారు అనే ధైర్యం, నాకన్నా పెద్దవారు, నాకన్నా బలవంతులు నాతో ఉన్నారు, రోడ్డు దాటించేవారు, క్షేమంగా బయటికి తీసుకెళ్ళి తీసుకొచ్చేటువంటి వారు, నది దాటేటప్పుడో, భయమైన సమయంలో, అరణ్యంలోనో, ఇటువంటి ఏ సందర్భంలోనైనా చేయి పట్టుకున్నప్పుడు ఒక గొప్ప ధైర్యాన్ని పిల్లలు పొందుతున్నారు, గొప్ప ఆదరణను పొందుతున్నారు, గొప్ప సంతోషాన్ని, నెమ్మదిని పొందుతున్నారు. అటువంటి అనుభవము పిల్లలు పొందుతున్నారు. అటువంటి అనుభవమే ఇశ్రాయేలు ప్రజలు దేవునిలో చూస్తూ ఉన్నారు. కీర్తనకారుడు చెప్తున్నాడు, నీతిమంతుల చెయ్యి దేవుడు పట్టుకున్నాడు. ఈ కీర్తన రాస్తున్నప్పుడు రెండు విషయాలు జరుగుతూ ఉన్నాయి. భక్తిలో ఉన్నటువంటి వారు, నీతిలో ఉన్నవారు, నీతి లేని వారు భక్తిహీనులు. వీరిరువురి జీవితాన్ని పోల్చి చూస్తూ కీర్తనకారుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ లోకంలో భక్తిహీనులు, నీతి లేనటువంటి వారు, క్షణికమైనటువంటి ఈ లోకపు భోగమును, ఈ లోకపు సంతోషాన్ని, ఈ లోకపు ధనమును చూస్తూ దాన్ని ఆశ్రయించి దాన్ని పట్టుకొని ఉన్నారు. కానీ దేవుని బిడ్డలు యేసయ్యను పోలి నడుస్తూ ఆయన చేయి పట్టుకున్నారు. కనుక ఏ దేవుని చేయి పట్టుకున్నటువంటి వారిలో ఉండే ధైర్యము, నిరీక్షణ ఎంతో గొప్పది అని దావీదు గారి అనుభవం. అయితే ఇప్పుడు దావీదు గారు ఏమంటా ఉన్నారంటే, దేవుని చేయి పట్టుకొని నడిచినప్పుడు కూడా కింద పడితే, అంటే శ్రమ వస్తే వారు నిస్సహాయులుగా మిగిలిపోరు. దావీదు గారు తన మాటల్లో అనేక పర్యాయాలు చెప్తారు. మీరు ఇదిగో భక్తిహీనులను చూసి అతిశయపడకండి, వ్యసన పడకండి, వారు గడ్డి పువ్వు వంటి వారు, వారు ఉదయాన్నే చిగుర్చుతారు, సాయంకాలానికి గాలి చేత కొట్టబడి వాడిపోయి రాలి తన స్థలం ఎరగకుండా వెళ్ళిపోతారు. కానీ నీతిమంతులు ఆ రీతిగా ఉండట్లేరంట. నీతిమంతులకు కష్టం వస్తే, నీతిమంతులకు శ్రమ వస్తే, నీతిమంతులకు ఇబ్బంది వచ్చినా వారు తిరిగి లేస్తారు. వారిలో ఒక ధైర్యం, వారిలో ఒక నిరీక్షణ, వారిలో దేవుడి ఒక గొప్ప కృప మనము చూస్తున్నాం అని కీర్తనాకారుడు చెప్తున్నటువంటి మాటలను మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము ఆయన చేయి పట్టుకొని నడిచిన వారికి శ్రమ కష్టం వస్తే మనల్ని చేయి పట్టుకున్న దేవుడు మనతోనే ఉన్నాడు. కనుక ఆయన లేవనెత్తుతారు, ఆయన ఆదరిస్తారు, ఆయన ధైర్యపరుస్తారు. శ్రమలు రాకమానవు, కష్టాలు రాకమానవు, కానీ ఆదరించే దేవుడు, ధైర్యపరిచే దేవుడు, లేవనెత్తే దేవుడు ఉన్నాడనే గొప్ప నిరీక్షణతో మనము సాగిపోతాం. ఆ కృప, ఆ నడిపింపు దేవుడు మనకిస్తుండగా దేవుని కృప కాపుదల మనందరికి తోడయుండును గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, వాక్యము విన్న ప్రతి వారిని దీవించి మేళ్ళతో దీవెనలతో మీరు తృప్తిపరిచి ధైర్యపరచమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.